Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒక యూట్యూబర్ దగ్గర ఎక్స్బాక్స్ ప్లే స్టేషన్ ఉంది. దాని కనెక్ట్ డివైస్లో ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది. అదేంటంటే నైట్ విజన్ కెమెరా ఫీచర్. ఈ ఫీచర్ని కనుక్కున్న యూట్యూబర్ వీడియో తీసి ఆడియన్స్కి చూపిస్తున్నప్పుడు అనుకోకుండా బ్యాక్గ్రౌండ్లో ఒక షాడో ఫిగర్ క్యాప్చర్ అయింది.
Now I'm going to switch on the night vision for you guys. As you can see, it lights up the whole room. It's actually a pretty cool feature. I don't know if they have an app for this or whatnot, but they also have this version of the camera.
Fridge మీద ఒక మిస్టీరియస్ షాడో ఫిగర్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి మళ్ళీ మాయమైపోయింది. ఈ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాతే అతను కూడా షాడో ఫిగర్ని గమనించాడు. అప్పటి వరకు అతని ఇల్లు హాంటెడ్ అయిందని అతనికి కూడా తెలీదు. సో దయ్యాలు ఎక్కడైనా ఉండొచ్చని మళ్ళీ ప్రూవ్ అయింది. సౌత్ ఆఫ్రికాలో ఉన్న లింపోలో అనే ఒక ప్లేస్లో ఒక మిస్టీరియస్ క్రీచర్ వీడియోలో క్యాప్చర్ అయింది. దీన్ని జంతువు అనాలో పారానార్మల్ ఎంటిటీ అనాలో చూసిన తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. ఈ మిస్టీరియస్ డెజర్ట్ క్రీచర్ని చాలామంది చూసి ఆశ్చర్యపోయారు. జీప్లో వెళ్తున్న వ్యక్తి దీన్ని గమనించి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. వ్యూలో కొన్ని అడవి కుక్కలు కూడా కనిపిస్తున్నాయి. వాటితో పాటు ఒక మిస్టీరియస్ క్రీచర్ వెళ్తోంది. చూడ్డానికి అది మనిషి షేప్లోనే ఉంది, కానీ అది సూపర్ న్యాచురల్ స్పీడ్తో కుక్కలతో పాటు నాలుగు కాళ్లతో పరిగెడుతోంది. జూమ్ చేసి చూస్తే అది మనిషి కంటే చాలా పెద్దగా ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తోంది. అది నార్మల్ మనిషి అయితే కాదు, జంతువు అయితే ఖచ్చితంగా కాదు. ఇది పారానార్మల్ ఎంటిటీ అని చాలామంది అనుకుంటున్నారు. మీకేమనిపిస్తుంది? ఈ హాస్పిటల్లో జరిగిన ఇన్వెస్టిగేషన్ వీడియోని మనం ఆల్రెడీ ఒక వీడియోలో చూసాం. అదే హాస్పిటల్ని వేరే ఇద్దరు ఫ్రెండ్స్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళకు కూడా ఇంతకు ముందు లాంటిదే ఒక scary ఎక్స్పీరియన్స్ జరిగింది. పాత వీడియోలో Deyyam వీడియోలో క్యాప్చర్ కాలేదు, కానీ ఈ వీడియోలో Deyyam ఏకంగా వీడియోలో క్యాప్చర్ అయింది. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన కొన్ని క్షణాల్లోనే ఒక భయానకమైన సౌండ్ వినిపిస్తుంది. దాని వెంటనే ఒక scary గోస్ట్ షాడో ఫిగర్ కూడా వీడియోలో క్యాప్చర్ అయింది.
Stanna, stanna, stanna. Vi går.
సౌండ్స్ని విన్న ఫ్రెండ్స్ ప్రాణాల్ని కాపాడుకోవాలని అక్కడి నుంచి పారిపోయారు. అంత క్లియర్గా లేకపోయినా అరుపు వినిపించిన వెంటనే ఆ షాడో ఫిగర్ డోర్ దగ్గర నుంచి వెళ్తున్నట్టు తెలుస్తోంది. వాళ్ళని భయపెట్టడానికి వచ్చి ఒక అరుపు అరిచి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్క ఇన్వెస్టిగేషన్ టీంకి ఏదో ఒక విధంగా పారానార్మల్ ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి. అంటే ఆ ప్లేస్ని ఏదో Deyyam అంటుకునుందనే అర్థం.
Stanna, stanna, stanna.
ఒక అమ్మాయి డ్యాన్స్ స్టూడియోలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ వీడియో రికార్డ్ చేస్తూ ఉంది. ఫస్ట్లో అన్నీ నార్మల్గానే ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో మీరే చూడండి. ఒక మిస్టీరియస్ షాడో బ్యాక్గ్రౌండ్లో పాస్ అయింది. ఆ షాడో అమ్మాయికి మిర్రర్లో కనిపించింది. దాన్ని చూసి అమ్మాయి అక్కడి నుంచి భయంతో పారిపోయింది. అది చూడ్డానికి మనిషి షేప్లోనే ఉంది, కానీ సగం బాడీ మాత్రమే. చాలా నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఈ వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదు. దీని తర్వాత అక్కడేం జరిగిందో అనే దాని మీద కూడా అప్డేట్ లేదు. ఆ షాడో నడుస్తున్న విధానాన్ని చూస్తే అది అక్కడే సెటిల్ అయిపోయినట్టుంది. అంత రిలాక్స్డ్గా నడుచుకుంటూ వెళ్తోంది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే అది సగం బాడీ షేప్లో మాత్రమే ఎందుకుంది? బహుశా అది పూర్తిగా మనిషి షేప్ని పొందడానికి దాని దగ్గరున్న పవర్ సరిపోవేమో, అందుకే సగం బాడీతో మాత్రమే తిరుగుతోంది. ఇద్దరు అమ్మాయిలు టిక్టాక్ కోసమని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. చాలా క్యాజువల్గా తీసిన వీడియో ఒక హారర్ వీడియోగా మారిపోయింది. వీడియో తీస్తూ మాట్లాడుతున్నప్పుడు ఫ్రెండ్స్ వెనకాల ఒక గోస్ట్లీ ఫిగర్ క్యాప్చర్ అయింది. వాళ్ళిద్దరి వెనకాలే ఫోకస్ చేయండి.
This is my daughter and her friend.
I see where you could be concerned, but it was a crochet needle.
Please watch closely between them. No one else was up in my home. Look between them right now.
Hook. Hook. I'm a crochet crafty woman.
ఒక షాడో ఫిగర్ చాలా క్లియర్గా బ్యాక్గ్రౌండ్లో పాస్ అయింది. వీడియోని స్లో మోషన్లో చూస్తే ఆ షాడో ఫిగర్ ట్రాన్స్పరెంట్గా ఉంది. అది నడుస్తున్న యాంగిల్ కూడా చాలా వింతగా ఉంది. వీళ్ళింట్లో ఇప్పటి వరకు చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరిగాయంట. కానీ వాళ్ళు వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఈ వీడియోలో క్యాప్చర్ అయిన షాడో ఫిగర్ని చూసిన తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యారు ఆ ఇంట్లో చాలా సీరియస్ ప్రాబ్లం ఉందని. ఆ దయ్యాన్ని ఎలా వదిలించుకోవాలో వాళ్ళకింకా అర్థం కావట్లేదు. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. హోమ్ సెక్యూరిటీ కెమెరాలో ఒక స్పైన్ చిల్లింగ్ వీడియో రికార్డ్ అయింది. ఒకతను లివింగ్ రూమ్ నుంచి కిచెన్ లోపలికి వస్తాడు. అప్పుడు ఇది జరిగింది.
అతను కిచెన్ లోపలికి రాగానే టేబుల్ మీద దేన్నో చూస్తూ ఉన్నాడు. అప్పుడే చైర్ దానికదే మూవ్ అవుతుంది. వెనక్కి తిరిగి చూసే కొందికి అతని కాల్ని ఏదో శక్తి పట్టుకుని లాక్కెళ్ళడానికి ట్రై చేసింది. ఇది ఫేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, కానీ ఇది జెన్యూన్ వీడియో అని చాలామంది అనుకుంటున్నారు. ఇది ఫేకా లేదా జెన్యూనా? ఇంకోసారి చూసి మీరే డిసైడ్ చేయండి. మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక్కోసారి కొన్ని వీడియోస్ చూస్తే నాకు కూడా భయమేస్తుంది. అలాంటి వీడియోస్లో ఇది కూడా ఒకటి. ఈ వీడియోని ఒకతను తన ఇంటి లోపల నుంచి రికార్డ్ చేశాడు. ఇతని ఇంటి ఎదురుగా ఇంకో ఇల్లుంది. ఆ ఇంట్లో కొన్ని భయానకమైన ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఆ ఇంట్లో ఏమేం జరుగుతుందో బయటికి చాలా క్లియర్గా కనిపిస్తోంది. చాలా రోజుల నుంచి ఆ ఇంట్లో కొన్ని షాడో ఫిగర్స్ అటు ఇటు తిరుగుతూ ఉన్నాయంట. ఇతను దాన్ని వీడియోలో రికార్డ్ చేశాడు. షాడో ఫిగర్ సూపర్ న్యాచురల్ స్పీడ్తో ఇంటి మొత్తం తిరుగుతూ ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత ఆ ఇంట్లో ఉన్న షాడో ఫిగర్స్ రివర్స్లో నడుచుకుంటూ వెళ్తున్నాయి. ఈ అన్ని యాక్టివిటీస్ రాత్రుళ్ళు మాత్రమే కాదు, పగటిపూట కూడా ఇలాగే సేమ్ టు సేమ్ జరుగుతోంది. నార్మల్ మనుషులు ఇంత స్పీడ్గా రేయి పగులు అని తేడా లేకుండా కంటిన్యూస్గా అటు ఇటు తిరుగుతూ ఉండడం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పచ్చు. ఆ ఇంట్లో రెండిటికంటే ఎక్కువ దయ్యాలున్నాయి. లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ప్రొఫెషనల్ పారానార్మల్ ఇన్వెస్టిగేటర్సే అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. నార్మల్ గోస్ట్ హంటర్స్ అక్కడికి వెళ్లే సాహసం చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ ఇంట్లో పరిస్థితి చాలా సీరియస్ అండ్ డేంజరస్గా ఉంది. జపాన్ ఎయిర్ ఫోర్స్ బేస్లో ఈ వీడియో రికార్డ్ అయింది. సీసీటీవీలో ఏదో వింతగా కనిపించేసరికి అక్కడ పనిచేస్తున్న ఆఫీసర్స్ వాళ్ళ ఫోన్లో కూడా రికార్డ్ చేసుకున్నారు. అర్ధరాత్రుల్లో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక ghostly figure air force base మొత్తం తిరుగుతూ ఉంది. అది గాల్లో కూడా ఎగురుతుంది.
It's right behind the sign, yeah.
And it's gonna fly away in a little bit.
Roger, go ahead and take care of it yourself, copy.
Right there, it's gone.
Alpha, where's the book at?
<laughs> You want to see it again?
Hold on.
I'll rewind.
అది నేల మీద నుంచి గాల్లోకి ఎగిరి మాయమైపోయింది. కాసేపు తర్వాత స్క్రీన్ టాప్ సైడ్లో మళ్ళీ కనిపిస్తుంది.
Really? You saw
Yep.
దీన్ని చూసిన అఫీషియల్స్ కూడా ఇది దయ్యమేనని నమ్ముతున్నారు. ఈ ఎయిర్ ఫోర్స్ బేస్లో ఇంతకు ముందు కూడా ఇలాంటివి చాలా కనిపించాయంట. బేస్ గేట్ నెంబర్ 3ని పర్మనెంట్గా క్లోజ్ కూడా చేసేశారు. ఎందుకంటే అక్కడే పారానార్మల్ యాక్టివిటీస్ చాలా ఎక్కువగా జరుగుతుంటాయంట. ఇలాంటి సోర్స్ నుంచి వీడియో బయటకు వచ్చినప్పుడు మనం నమ్మక తప్పదు. నెలకి లక్షలు సంపాదించే ఆఫీసర్స్ ఇలాంటి వీడియోస్ని ఫేక్ చేయాలనుకోరు. మీకేమనిపిస్తుంది?
Right there, it's gone.
They're also where's the book at?
<laughs> You want to see it again?
Hold on.
I'll rewind.
ఈ ఫోటో ఒక మూవింగ్ కార్లో క్యాప్చర్ అయింది. ఒక అమ్మాయి తీసుకున్న సెల్ఫీలో ఒక గోస్ట్లీ ప్రెజెన్స్ క్యాప్చర్ అయింది. దాదాపు 100 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తున్న కార్ రేర్ గ్లాస్ని గమనించండి. ఒక చెయ్యి, బాడీ క్లియర్గా కనిపిస్తుంది. కార్లో ఆ అమ్మాయి డ్రైవర్ కాకుండా వేరెవ్వరూ లేరు. అంతేకాకుండా ఆ గోస్ట్లీ ఫిగర్ కార్ బయట నుంచి లోపలికి తొంగి చూస్తోంది. దాని తల, ఫేస్ మొత్తం స్కెలిటన్ లాగుంది. హైవేస్లో దయ్యాలుంటాయని అందరికీ తెలుసు. కొన్ని నాటీ దయ్యాలు ఇలాంటి చేష్టల్ని చేస్తూ ఉంటాయి. వాటికి మనం బలి కానంత వరకు అంతా సరదాగానే ఉంటుంది. అవి మనల్ని అంటుకున్నాయంటే కథ వేరేనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోతున్న బ్యాక్గ్రౌండ్ స్టోరీని జాగ్రత్తగా వినండి. అప్పుడే మీరు కావాలనుకుంటున్న డోస్ మీకు పూర్తిగా దొరుకుతుంది. కొంతమందికి దయ్యాల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. వాళ్ళ సిటీలో ఉన్న అన్ని శ్మశానాల్ని వాళ్ళు విజిట్ చేసేశారు. లాస్ట్కి వాళ్ళందరూ వేరే దేశాల్లో ఉన్న శ్మశానాల్ని కూడా విజిట్ చేయడం స్టార్ట్ చేశారు. ఒకరోజు వాళ్ళు లండన్కి వెళ్ళారు. అక్కడున్న చాలా డేంజరస్ అండ్ హాంటెడ్ సైకియాట్రిక్ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ హాస్పిటల్ చాలా వరకు హాంటెడ్ అయింది. వాళ్ళ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు హాస్పిటల్ లోపల ఎలాంటి యాక్టివిటీస్ జరగలేదు. కానీ హాస్పిటల్ ముందున్న పార్క్లో భయాన్ని పుట్టించే విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. వాళ్ళు తీసుకున్న ఫొటోస్ అన్నీ నార్మల్గానే కనిపిస్తున్నాయి. కానీ బ్రైట్నెస్ని ఇంక్రీజ్ చేసి చూస్తే వోల్టు అనే ఒక Deyyam ఫోటోలో క్యాప్చర్ అయింది. మళ్ళీ కాసేపట్లోనే ఇంకో భయానకమైన గోస్ట్ ఫిగర్ కొంత దూరంలో నించునున్నప్పుడు ఫోటోలో క్యాప్చర్ అయింది. వీళ్ళందరూ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయంట. వోల్టు అని పిలువబడే ఈ Deyyam బహుశా వాళ్ళని ఫాలో చేసుకుంటూ వాళ్లతో వెళ్ళిపోయిందేమో. వెళ్లేదాన్ని పిలిచి ఒంటి మీద ఎక్కించుకోవడం అంటే ఇదేనేమో. మీకేమనిపిస్తుంది?